వీటి కోసం మా పిల్లలు ఇంట్లో ఎంత రచ్చ చేస్తున్నారంటే నిద్రలో కూడా నేను ఉలిక్కి పడేలా చేస్తున్నారు. ఆల్మోస్ట్ వన్ వీక్ నుండి అడుగుతున్నారు. ఇంకా ఈ రోజు ఈవినింగ్ మేము స్కూల్ నుండి వచ్చేసరికి ఇవి లేవనుకో అని చెప్పి గ్యాప్ ఇచ్చి వెళ్ళారనమాట. ఇంకా వచ్చేసరికి ఎంత రచ్చ చేస్తారో అని చెప్పేసి ఆఫ్టర్నూన్ పడుకున్న దాన్ని ఉలిక్కి పడి లేచి అప్పటికప్పుడు స్టార్ట్ చేశాను. ప్రాసెస్ అయితే చాలా సింపులే, కాకపోతే చేయడానికి టైం కుదరట్లేదు నాకు. ప్రాసెస్ చెప్తాను, మీకు కూడా కావాలి అంటే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. క్వాంటిటీస్ కూడా ఇంతే వేసుకోవాలి అనేదేమీ లేదు. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో గోధుమ పిండి తీసుకొని అదే పిండిలోకి మనకు స్వీట్నెస్కు తగ్గట్టుగా పంచదారని మిక్సీ జార్లో వేసుకొని నాలుగు ఇలాచి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని షుగర్ పౌడర్ని కూడా అందులో వేసి కొద్ది కొద్దిగా నెయ్యిని పోసుకుంటూ ఫస్ట్ పిండి ముద్ద వచ్చేలాగా పిండిని అయితే కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చపాతీ డోలాగా కలిపేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని చపాతీ కంటే కొంచెం మందంగా ఒత్తేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చు, సోంపు మనం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. బట్ సోంపు వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.